రోజు రాజానగరం నియోజకవర్గంలో చూస్తుంటే కనుక సీతానగరం మండలంలో టొబాకో రైతులు కావచ్చు, వరి నాడు వేసే వరి రైతులు కావచ్చు, అలాగే చిన్న సన్నకారు బీర, టమాటాకాయ, బెండపాదులు ఇలాంటివి పెట్టుకున్న రైతులు కావచ్చు, మొక్కజొన్న ఇలాంటి రైతులందరూ కూడా ఈ వచ్చిన తుఫాను వల్ల ఎంతోమంది నష్టం పోతే జక్కంపూడి రాజా అనే వ్యక్తి ఏ రైతును కూడా నష్టపరిహారం ఇచ్చి ఆదుకున్న దాఖలా రైతు పక్షపాతి అని చెప్పుకునే జక్కంపూడి రాజా రైతుని ఎక్కడ ఆదుకున్నాడని బహిరంగ చెప్పాల్సిన అవసరం ఉన్నది. అటే కాకుండా రాజా కోరుకొండ మండలం చూస్తూ ఉంటే ఎన్నో హామీలు ఇచ్చి ఏ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభాలకు రూపేస్తానని, అక్కడ ఉన్న స్థానికులుగా ఉన్న కోరుకొండ గ్రామస్తులకి రిజిస్ట్రేషన్ విషయంలో న్యాయం చేస్తానని, ఫైర్ స్టేషన్ తీసుకొస్తానని, రైతు బజార్లు కడతానని ఎన్నో హామీలు ఇచ్చి మోసపూరితమైన రాజకీయాలు చేశాడు తప్ప ఎక్కడా కూడా అతను ఇచ్చిన హామీలకి కట్టుబడలేదని చెప్పేసి నేను వాపోతున్నాను. అలాగే రాజానగరం మండలంలో ఎంతోమంది విద్యార్థులు ఈ ఎంసీ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, అన్నో కాలేజీలు, ఎందుకంటే రాజానగరం చుట్టుపక్కల నియోజకవర్గాల్లో రాజానగరం నియోజకవర్గంలో ఉన్న కాలేజీలు ఎక్కడా కూడా లేవు. ఇవాళ ప్రతి సంవత్సరానికి 10,000 మంది విద్యార్థులు ఇక్కడి నుంచే తెలంగాణ కావచ్చు, చెన్నై కావచ్చు వెళ్ళి వలసపోతున్నారు, తెలంగాణ వలసపోతున్నారు. ఎందుకంటే అభివృద్ధి పిల్లలకి ఇండస్ట్రియల్స్ వస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మరి ఇవాళ చదువుకుని ఎడ్యుకేషన్లో ముందంజలో ఉంటే వాళ్ళకి ఇండస్ట్రీ లేక పక్క తెలంగాణ పోయి 10,000 జీతాలకి లేదా హైదరాబాద్లో బట్ట షాపులో పనిచేసి దౌర్భాగ్యం స్థితిలో విద్యార్థులు తయారైతే దానికి జక్కంపూడి రాజు కారణం కాదని అడుగుతున్నాను. అభివృద్ధిలో ఏముంది? ఎందుకంటే మీరు అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి ఏ విధమైన ప్రజల్ని మభ్యపెడతాక అభివృద్ధిలో ఉంది తప్ప మీరు ఎలక్షన్ ముందు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నారు తప్ప అభివృద్ధి ఏ విధంగా కంట్రోల్. ఇవాళ సచివాలయ వ్యవస్థలు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా మేము కట్టాం మేము కట్టాం మీరు పేర్లు స్టిక్కర్లు వేసుకుంటున్నారు తప్ప సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కడితే మీరు పేర్లు వేసుకుని మీ గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప అభివృద్ధి ఎక్కడ లేదు. ఎన్ని రకాల చూస్తే గ్రామాల్లో చాలా రకాల ఇబ్బందులు, డ్రైనేజ్ వ్యవస్థలు బాగాలేదు ఎక్కడ చూసినా, ఎక్కడ శానిటరీ అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఖచ్చితంగా జక్కంపూడి రాజు అనే వ్యక్తి ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ప్రజలు అందుకే వైసీపీని వీడి జనసేన పార్టీలోకి వాళ్ళ వలసల పరం ఎక్కువైపోయింది. రాజా ఖచ్చితంగా కన్ఫామ్గా ఈసారి ఓడిపోతాడు. ఎందుకంటే ముగ్గురు ఎమ్మెల్యేలే, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలని చెప్పుకుని తిరుగుతున్నారు తప్ప ముగ్గురు అభివృద్ధులు ఎక్కడ కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఎక్కడ కనిపించట్లేదు. దీంట్లో ఖచ్చితంగా జక్కంపూడి రాజా అనే వ్యక్తి ఓటమి తథ్యమని చెప్పేసి నేను ఒక ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. వైసీపీ పట్టు కోల్పోతుంది అనడానికి ప్రధానమైన కారణం వైసీపీ పార్టీ నుంచి జనం వదిలి జనసేనలో రావడమే ప్రధానమైన కారణం. చూడలేదే మీరు ఎక్కడ చూసినా, ఏ గ్రామాన్ని చూసినా ఒకప్పుడు రాజా జక్కంపూడి రాజా అనే వ్యక్తి గ్రామాలకు వెళ్తుంటే 400-500 మంది జనం వచ్చేవాళ్ళు. ఇవాళ ఎవరు ప్రజలు ఆయన దగ్గర కూడా రావట్లేదు. నమ్మకం, అతని మీద నమ్మకం సన్నగిలిపోయింది. ఇవాళ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, ఆయన కూడా సచివాలయం వ్యవస్థ ఉంటుంది తప్ప ప్రభుత్వ ఉద్యోగుల్ని భయపెట్టి అతను కూడా తిప్పుకుంటున్నాడు తప్ప రాజాకి నిజంగా స్థానికులు ఎవరో కూడా రాజాని నమ్మడం మానేశారు. రాజా మీద నమ్మకం కూడా, రాజా నమ్మకం కోల్పోయాడు ప్రజలు. ఎందుకంటే అతను చేసిన ఈ కొండలు, ఈ చెరువులు అన్నీ కూడా గమనిస్తున్నారు రైతులు. ఎందుకంటే ఎక్కడ కూడా ఆదుకున్న దాఖలా లేవు. రాజా మీద పూర్తిగా ప్రజలకైతే నమ్మకం పోయిందని చెప్పి నేను ఇదిగా చెప్తున్నాను. ఇవాళ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జక్కంపూడి రాజా తలనీలాలు సమర్పించి నేను ఎన్నికల శంఖారావం పూరించారని చెప్పి చెప్తున్నాడు. దేని గురించి మీరు ఎన్నికల శంఖారావం పూరించారండి? ప్రజలు మోసం చేయడంలో ఎన్నికల శంఖారావం పూరించారా, లేకపోతే రైతుల్ని గిట్టుబాటు ధరలు కల్పించడంలో మీరు శంఖారావం పూరించారా? రైతులు అన్యాయంగా నెట్టములిగిపోతే నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్ల మీరు శంఖారావం పూరిస్తారా? ఇవాళ అదే కాదు, ఎన్నో రకాల ఇబ్బందులు కొండల విషయంలో కావచ్చు, అన్నీ చెప్పాను మీకు. చెరువులు, కొండలు, కాలువలు, మట్టి ఇవన్నీ తోలి ఇవన్నీ దోసుకుపోయి ఇవాళ మీరు ఎన్నికల శంఖారావం ఏ విధంగా పూర్తి చేశారనేది కూడా ప్రజలు చెప్పవలసిన అవసరం టైం ఆసన్నమైంది. ఎందుకంటే మీరు ఏ ఒక్క రోజు కూడా జక్కంపూడి రాజా గారు ఏ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ధైర్యంగా ముందుకొచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే ప్రెస్ మీట్ మీరు పెడితే మీరు ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పలేక, ఎందుకంటే మీరు ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టారు ఇంకో ధైర్యంగా మిమ్మల్ని అడుగుతారు ప్రెస్ వాళ్ళు, సార్ మరి ఆ జనసేన అడపా శ్రీనివాస్ గారు కొండ దోసుకుపోయి అన్నాడు, లేకపోతే చెరువులు మట్టి అట్టిపోతే దీని మీద మీ విశ్లేషణ ఏంటి అడుగుతారు. రాజా గారు ఇవాళ చెప్పలేని సమాధానం చెప్పలేని స్థితిలో జక్కంపూడి రాజా ఉన్నాడంటే వాస్తవా కాదా? ఎందుకంటే ఇన్ని సంవత్సరాల, వేల సంవత్సరాల, ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కొండలు ఇవాళ ఎవరికి సాధ్యం కాని కొండల్ని ఇవాళ ఎక్కడి నుంచి తరలిపోవడంలో ప్రధాన సూత్రధారి జక్కంపూడి రాజా కాదా అని అడుగుతున్నాను నేను. ఇదంతా కూడా ఎక్కడికి పోయినంటారు? ఖచ్చితంగా అభివృద్ధిలో నెంబర్ 1గా ఉన్న జక్కంపూడి రాజా అవినీతిలో నెంబర్ 1లో ఉన్నారు తప్ప అభివృద్ధిలో ఎక్కడ నెంబర్ 1 లేడు. మాటలు మూటలు తప్ప, నీటి మాటలు తప్ప ఎక్కడా కూడా అతను ఇచ్చిన సొంత మేనిఫెస్టో, జక్కంపూడి మేనిఫెస్టో నిజంగా వైసీపీ కార్యకర్తలు నేను అడుగుతున్నాను, సీనియర్ నాయకులందరినీ కూడా, మీరు జక్కంపూడి మేనిఫెస్టో అని చెప్పి ఒక మేనిఫెస్టో ప్రవేశపెట్టారు. దాంట్లో కొన్ని విషయాలు మీరు అన్నీ రాశారు. మీరు జక్కంపూడి మేనిఫెస్టోని అమలు చేశారా? నిజంగా నిర్భయంగా ప్రెస్ మీట్ ద్వారా మీరు చెప్పండి. అలాగే సీనియర్ నాయకులు అందరూ అడుగుతున్నారు, వైసీపీ సీనియర్ నాయకులందరూ కూడా ఇవాళ సోషల్ మీడియాలో మా జనసేన గురించి విమర్శిస్తున్నారు, పేటీఎం బ్యాచ్ అంతా. ఎందుకంటే వాళ్ళకి చెప్తున్నాను నేను, మీ రాజాని మమ్మల్ని సోషల్ మీడియా ప్రశ్నించే ముందు రాజాబాబు మీ కొండలు ఏమైపోయిన అడుగుతున్నారు, లేదా చెరువులు ఏమైపోయిన అడుగుతున్నారు, మట్టి ఏమైపోతున్నారు అడిగి చెప్పండి. మీరు అడగండి మీ రాజాని. అడిగితే ఇవాళ సొంత నియోజకవర్గంలో జెండా, వాళ్ళ జెండా, వాళ్ళ పార్టీ జెండా మోసిన కార్యకర్తలకే కాంట్రాక్టులు చేస్తే ఇప్పటికీ కూడా బిల్స్ అవ్వని దాఖలాలు ఎంతోమంది ఇబ్బంది పడి బంగారాలు సైట్లు అమ్ముకుని తాకట్లు పెట్టి రాజా నమ్ముకుని నెట్టేయడం మునిగిపోయిన వైసీపీ కార్యకర్తలే ఇలా నట్టేయడం మునిగిపోయిన రోజులు నేను చూశాను. నాకు చాలామంది సీనియర్ నాయకులందరూ కూడా చెప్పారు, ఖచ్చితంగా జెండా ఎవరైతే మోసారో వాళ్ళు పూర్తిగా అన్యాయం అయిపోరు. ఇవాళ సొంతంగా వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులే బాగుపడ్డారు తప్ప ఎవరో సీనియర్ నాయకులు అన్నవాళ్ళు వైసీపీ కార్యకర్తలు ఎవరు కూడా బాగుపడలేదని చెప్పేసి నేను ఒక సీనియర్ నాయకుడిగా ఆవేదన వ్యక్తపరుస్తున్నాను.